అరే యుద్ధానికి సిద్ధం, చంటన్నకు ఎవడడ్డం? సమరానికి సయ్యందాం, చంటన్నను గెలిపిద్దాం. నిరమిరమంటూ సురసుర కత్తిల దూసుకొచ్చనే చంటన్న, బడేటి అంటే భరోసా అంటూ నిలిచినాడు రామనాండ. పద పద పదమని అందరొక్కటై విజయ భేరినే మోగిద్దాం. సైకిల్ గుర్తుకు ఓటే వేసి విజయ బావుట ఎగరేద్దాం.
నియోజకవర్గానికి సంబంధించి మరి వైసీపీకి చెందిన సుమారు 50 మంది ముఖ్య నాయకులు మరి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి అక్కడ అమరావతి దగ్గర అందరం కూడా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా ఇద్దరు అధికార పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు, అలాగే ఒక ముగ్గురు మాజీ కార్పొరేటర్లు, ఒకళ్ళు కర్రి సీను గారు, రెండు పప్పు ఉమామహేశ్వరరావు గారు, అలాగే ఏదైతే వైసీపీ బీసీ జిల్లా సెక్రటరీ మరియు మాజీ కార్పొరేటర్ మాగంటి హేమ గారు, అలాగే మాజీ కార్పొరేటర్ కౌలూరు చంద్రశేఖర్ గారు, అలాగే జిల్లా సెక్రటరీ అయిన కౌలూరు చంద్రశేఖర్ గారు, వీళ్ళందరూ కూడా పిలకల ప్రకాష్ గారు, వీళ్ళందరూ కూడా వైసీపీ ఏదైతే కనీస గౌరవ మర్యాదలు కూడా పాటించుకోకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పరిపాలన చేస్తున్నారో, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధి కూడా ఆయన పెద్ద నియంత అయితే ఈయన ఒక చిన్న నియంతలాగా ఇక్కడ పరిపాలన సాగిస్తున్నాడు అనేది ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది. ఎందుకంటే వీళ్ళు లోగడ వాళ్ళ వార్డుల్లో పని అవ్వట్లేదని అనేక కార్యక్రమాలు కూడా చేయకోకుండా వీళ్ళ నిరసన వ్యక్తం చేయడం జరిగింది ప్రజాప్రతినిధి. అయినప్పటికీ కూడా ఏ రోజున కూడా వీళ్ళని సంప్రదించుకోకుండా వీళ్ళతో ఏం పని లేనట్టు వాలంటీర్లతో పని చేయించుకుంటాం, మీ పని ఏంటి అనే ఉద్దేశంతో వీళ్ళందరినీ కూడా నిర్లక్ష్య వైఖరికి గురి చేయడం జరిగింది. ఎవరికైనా ఆత్మాభిమానం అనేది ఉంటుంది. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీలో అయితే ప్రతి ఒక్కరికి కూడా గౌరవ విలువలు ఉంటాయనే ఉద్దేశంతోనే ఆ గౌరవ విలువలు ఏంటనేది వీళ్ళకు కూడా చూపించాలనే ఉద్దేశంతోనే నేను లోకేష్ గారి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా ఆయన కూడా స్వయంగా వీళ్ళతో మాట్లాడారు. అసలు వైసీపీలో గౌరవం ఎక్కడ ఉందలే అని చెప్పి ఆయన కూడా కామెంట్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి చిన్న స్థాయి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, ప్రతి ఒక్కరిని కూడా ఆత్మీయ పలకరింపు, అలాగే వాళ్ళకి వెళ్ళంతో గౌరవం కూర్చోబెడతాం, మాట్లాడతాం, మాట్లాడి సముదాయించి పంపించడం అనేది తెలుగుదేశం పార్టీలో ఉంటుంది. ఏదైతే వైసీపీ విధానాల పట్ల ఏదైతే అందరూ కూడా అసంతృప్తితో ఉన్నారో, అలాగే ఇక్కడ కూడా చాలామంది కార్పొరేటర్లు ఇంకా రావటానికి అనేక మంది సుముఖంగా ఉన్నారు. రేపటికే రోజు రోజుకి అయ్యేసరికి 10 రోజుల్లో వైసీపీ ఖాళీ అవటం ఖాళీ ఏలూరు నియోజకవర్గంలోనే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు కూడా చాలామంది కార్పొరేటర్లు అనేక నిధుల కోసం వార్డులో చేయటం పనుల కోసం అన్నీ కూడా వీళ్ళందరూ కూడా అడగడం జరిగింది. ఎక్కడా కూడా ఏ డివిజన్లో కూడా వీళ్ళకి నిధులు ఇవ్వటం కానీ ఏదీ లేదు. ఏదో వీళ్ళ కంటి తుడుపు చర్యగా ఏదో పాదయాత్ర పెట్టినప్పుడు ఆ నిధులు ఇచ్చారు. కొన్ని వార్డుల్లో మొదలు పెట్టారు, కొన్ని వార్డుల్లో అసలు మొదలు పెట్టలేదు. ఏదైతే శిలాఫలకాలు వేస్తున్నారో వీళ్ళు కూడా వాళ్ళని అడగడం జరిగింది, ఏమంటే వేసిన తర్వాత శిలాఫలకం వేయచ్చు, మీరు శిలాఫలకం వేసిన తర్వాత పని అవ్వట్లేదు అనేది మమ్మల్ని ప్రజలు అడిగితే ఏం సమాధానం చెప్పాలని కార్పొరేటర్లు అడిగితే ఇవాళ వరకు కూడా దాని మీద కూడా సమాధానం లేదు. దాని మీద నేను కూడా 3 సార్లు ఏదైతే విమర్శ చేసినప్పటికీ కూడా వాళ్ళు కూడా ఏది దానికి స్పందించిన దాఖలాలు ఏమీ లేవు. ఏదైతే ఇక్కడ జరుగుతున్న ప్రజాప్రతినిధి వ్యతిరేక విధానాలకి వీళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా నాతో సుమారు 18 మంది టచ్లోనే ఉన్నారు. వాళ్ళందరూ కూడా రేపో ఎల్లుండో రావడానికి వాళ్ళు కూడా సంసిద్ధం వ్యక్తం చేస్తున్నారు. తప్పనిసరిగా ఒకరి తర్వాత ఒకరిని మేము, ఎందుకనంటే ఇక్కడ అపాయింట్మెంట్ దొరకడం కష్టం కాబట్టి ముందుగా ఎప్పుడైతే వీళ్ళు గత 20 రోజుల నుంచి కూడా ఈ వైసీపీ వ్యతిరేక విధానాలను ఏదైతే వీళ్ళు ఎండగడుతున్నారో తప్పనిసరిగా మేమందరం కూడా కలిసికట్టుగా ప్రయాణం చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఎవరైతే లోకల్ క్యాడర్తో వీళ్ళతో కూడా అనుసంధానం చేసి వీళ్ళందరినీ కూడా జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే ఈ రోజున ప్రజా వ్యతిరేక విధానాలు ఏ విధంగా ఉన్నదని ప్రజలందరూ కూడా గమనించారు. ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారు అనేది కూడా వీళ్ళందరికీ కూడా తెలుసు. వీళ్ళందరూ కూడా ప్రజల తరపున ఎన్నో విధాలుగా మాట్లాడటం జరిగింది. పంచదార కార్డులు ఇవ్వట్లేదని కానీ, అలాగే పెన్షన్లు 300 యూనిట్లు వచ్చేస్తున్నాయి కట్ చేసేస్తున్నారని, అలాగే అమ్మఒడి మనం 15,000 అన్నామండి 14,000 ఇస్తున్నారు, 13,000 వేస్తున్నారు, కొంతమందికి 7,000 పడి 9,000 పడి మేము సమాధానం చెప్పలేము. ఎందుకంటే ప్రజలు వీళ్ళని నిలదీసే పరిస్థితి వార్డుల్లో ఉంది. వీళ్ళు కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో, అంటే వైసీపీ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులకి ఏదైతే పంచాయతీ ప్రెసిడెంట్లకి ఏ విధమైన విలువలు లేవో అలాగే వైసీపీ కార్పొరేటర్లకు కానీ వైసీపీ నాయకులకు కానీ ఏ లేని పరిస్థితుల్లో వీళ్ళు ఏమి దిక్కుచోతని చోతుల్లో ఈ రోజున తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ముందుగా అభినందిస్తున్నాను. తప్పనిసరిగా ఇప్పటికైనా ఏదైతే జరుగుతున్నాయో ఆత్మ గౌరవాన్ని చంపుకుని ఆ పార్టీలో మనం ఏమనలేం. గౌరవం ప్రతి ఒక్కరు కూడా ఇచ్చిపుచ్చుకోవాలనేది ఏ పార్టీలోనూ ఉండాలి. ఆ గౌరవ విలువలు తెలుగుదేశం పార్టీలో ఉంటాయని తెలిసి వీళ్ళందరూ కూడా వచ్చినందుకు ఈ సందర్భంగా వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా. రేపటి నుంచి వీళ్ళందరూ కూడా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాష్ట్ర భవిష్యత్తు కోసం వాళ్ళందరూ కలిశారో వాళ్ళ విధి విధానాల పట్ల వీళ్ళు కూడా ఆకర్షితమయ్యారు. తప్పనిసరిగా ప్రజల కోసం కష్టపడుతున్న నాయకులకి మనం సపోర్ట్ ఇవ్వాలి. ప్రజల్లో వాళ్ళ గౌరవం ఎలా పెరిగిందో మన గౌరవం కూడా పెరగాలని ఒక అంకిత భావంతో వీళ్ళందరూ కూడా వచ్చినందుకు ఈ సందర్భంగా వీళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతుంది.
మిత్రులకి, అట్లాగే బడేటి చంటి గారికి, అట్లాగే నా తోటి కార్పొరేటర్ కర్రి శ్రీనివాస్ గారికి, అలా కౌలూరు చంద్రశేఖర్ గారికి, మిగతా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు నేను 30వ డివిజన్ కార్పొరేటర్గా వైఎస్ఆర్ పార్టీకి నిన్నటిదాకా ఉన్నాను. ఈరోజు నేను లోకేష్ గారి సమక్షంలో, చంటి గారి ఆధ్వర్యంలో నేను తెలుగుదేశం పార్టీ కండవా కప్పుకొని ఇందులోకి రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా స్వేచ్ఛ ఏలూరు నగర ప్రజలకే కానీ, స్టేట్లో ఉన్న ప్రజలకే కానీ, స్టేట్లో ఉన్న ఉద్యోగస్తులకే కానీ, ఎనీ ఎంప్లాయీస్కే కానీ, అటు పోలీసులకే కానీ, ఏ యంత్రాంగానికి కూడా స్వేచ్ఛ లేదు ఈ రోజున. ఆ స్వేచ్ఛ కోరుకుంటూ మేము ఈ రోజున ఈ పార్టీలో ఉంటేనే స్వేచ్ఛ ఉంది, తెలుగుదేశం పార్టీలో ఉంటే అని తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే నాకే కాదు మీకు తెలుసు, ఈరోజు పాత్రికేయ మిత్రులు కూడా ఎక్కడన్నా సరే వాళ్ళ మీద కూడా దాడులు జరుగుతున్నాయి. అసలు ఎక్కడో కూడా లా అండ్ ఆర్డర్ కానీ ఏది కూడా సరిగా లేదు. వీటన్నిటిని ఖండిస్తూ ఈరోజు స్వేచ్ఛ కోరుకుంటూ ఈరోజు నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
బడేటి చంటి రాధాకృష్ణ గారి ద్వారా లోకేష్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. నేను 2019 వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ జిల్లాకి కార్యదర్శిగా నన్ను నియమించడం జరిగింది. అయితే ఈ రోజు వరకు ఏ కార్యక్రమాల్లో కానీ, ఏ రకమైనటువంటి పార్టీకి సంబంధించిన విషయాల్లో కానీ మమ్మల్ని పిలవడం కానీ, మమ్మల్ని సంప్రదించడం కానీ ఏ విధమైన చర్యలు తీసుకోని విధంగా, అది వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే అది ఒక ఇండస్ట్రీ, జగన్మోహన్ గారి ఇండస్ట్రీ అంటే దాంట్లో ఎండీలు, జనరల్ మేనేజర్లే ఉంటారు తప్ప నాయకులు ఎవరు ఉండరు. కింద వాళ్ళందరూ కార్యకర్త అంటే వాళ్ళ దృష్టిలో క్యాజువల్ లేబర్ కింద లెక్క. ఆ రకమైనటువంటి మమ్మల్ని ఆ రకమైన ట్రీట్ చేస్తూ కనీసం మాట్లాడే అవకాశాలు కూడా ఇవ్వకోకుండా మమ్మల్ని దూరం పెట్టి, కార్యకర్తలు అవసరం లేదు, మా వాలంటీర్ వ్యవస్థ మేము చేయించుకుంటాం, కార్యకర్తలు ఉంటే ఉండడు పోతే పోండి అని చెప్పి పెద్ద పెద్ద నాయకులే ఈ రోజున విచిత్రంగా మాట్లాడటం వలన మేము కలత చెంది చంటి గారి ద్వారా మమ్మల్ని లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి మేము చంటి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని, ఆయన విజయానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
2వ డివిజన్ కార్పొరేటర్ని. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ, కార్పొరేటర్లకు కానీ, సర్పంచులకు కానీ ఎటువంటి కనీస గౌరవం కూడా ఇవ్వలేనటువంటి ఈ ప్రభుత్వంలో మేము ఇమడలేక ఈ వైఎస్ఆర్ పార్టీని వీడి మరి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవడం జరుగుతుంది. మరి ఏలూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బడేటి చంటి గారి ఆధ్వర్యంలో మరి నారా లోకేష్ గారి సమక్షంలో మేము ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం ఉంది. మేము ఎప్పుడూ కూడా కేవలం మేము ఏదో మరి స్థానిక ఎమ్మెల్యే గారిని మేము పదవులు అడగల, కనీసం గౌరవం అడుగుతున్నాం. అటువంటి గౌరవం కూడా లేనిటువంటి ఈ ప్రభుత్వంలో మేము ఉండలేకపోతున్నాం. అదేవిధంగా ఏలూరు నగరంలో అభివృద్ధి ఎక్కడ చూసినా కనబడటం లేదు. ఈ రోడ్ల సమస్యలు కానీ, అలాగే ప్రధానంగా 7 విలీన గ్రామాలకి కనీసం తాగునీరు కూడా ఇవ్వలేని ఈ ప్రభుత్వంలో ఉండలేక మరి ఇటువంటి అభివృద్ధి రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీలోనే జరుగుతుందని మేము ఖచ్చితంగా నమ్మి ఈ రోజు నుంచి కూడా మరి తెలుగుదేశం పార్టీని గెలిపించడం కోసం మీరు చంటి గారి ఆధ్వర్యంలో పనిచేస్తామని చెప్పి మీ పత్రికా విలేకరుల సమక్షంగా తెలియజేస్తున్నాం.
ముందుగా జై కేతనం జెండా సభ ఏదైతే నిన్న తాడేపల్లిగూడెంలో జరిగిందో దాని విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకులకి కూడా అభినందనలు, అలాగే ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే జై జెండా సభ ప్రతిసారి కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగితే, ఈ తర్వాత కూటమి ఏర్పడిన తర్వాత ఏదైతే జనసేన ఆధ్వర్యంలో జరపాలని నిర్ణయించారో దానికి జై జెండా సభ అని చెప్పి పెట్టడం జరిగింది. అశేష ప్రజానీకం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అలాగే జనసేన నాయకులు, కార్యకర్తలు రెండు జిల్లాల నుంచి కూడా మరి ముఖ్యమైన నాయకులందరూ కూడా రావడం జరిగింది. చాలా పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో పొత్తుకు గల కారణాలు కానీ, రేపు రాబోయే రోజుల్లో కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏం చేయాలనేది దిశానిర్దేశం అనేది ఆ సభ ద్వారా ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అసలు ఈ జగన్మోహన్ రెడ్డికి ఓటు ఎందుకు వేయాలని చెప్పి ప్రశ్నించారు. ప్రజలందరూ కూడా ఏం చేశారని మీరు ఓటేస్తారు, ఏ విధమైన హామీలు ఇచ్చి ఏ విధమైనది నెరవేర్చారని చెప్పి అడగటం అన్నీ కూడా జరిగినాయి. అలాగే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కూడా నా ఒక్క సీటుకే భయపడినప్పుడు నేను 24 సీట్లు తీసుకుంటే ఎంత భయపడాలనేది కూడా చూపించడం జరిగింది. ఎందుకంటే 24 సీట్లు తీసుకున్నారని ఏదైతే వైసీపీ ప్రభుత్వం డ్యామేజ్ చేస్తూ మాట్లాడుతుందో, నా ఒక్క సీటు తీసుకున్నందుకే రోడ్లన్నీ కూడా నేను వస్తున్నానంటే అన్నీ కూడా వేశారు. రేపు రాబోయే రోజుల్లో నా 24 స్ట్రెంత్ ఉంటే ఏ విధంగా చేస్తారనేది కూడా భవిష్యత్తులో ఎవరైతే మాతో ప్రయాణం చేస్తారో, రెండు కూటమిని ఎవరైతే అంగీకరించారో అందరూ రాష్ట్ర భవిష్యత్తు కోసం మాతో ప్రయాణం చేయాలి. జగన్మోహన్ రెడ్డి చేసే అరాచకాల్ని ఎవరూ కూడా సహించకూడదన్న ఉద్దేశంతోనే మేము పొత్తును కోరుకోవడం జరిగింది. జనాలందరూ కూడా, ప్రజలందరూ కూడా దాన్ని ఆమోదించడం జరిగింది. నాయకులు కూడా కొన్ని ఏదైతే ఉన్నాయో అన్నిటికి కూడా త్యాగాలకి సిద్ధపడాలి. వాళ్ళకి భవిష్యత్తులో మంచి పదవులు మేము ఇస్తాం, ఎవరూ కూడా వేరే విధంగా ఇది పడవలసిన, అభద్రత పడవలసిన పని లేదని చెప్పి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. సభ ద్వారా ఒక వాయిస్ అయితే ఇవ్వటం జరిగింది. ఎందుకనంటే పొత్తుల్లో భాగంగా కొంతమందికి ఎక్కడైతే కాంపిటీషన్లు ఉన్నాయో, ఎక్కడైతే గెలిచే అభ్యర్థులు ఉన్నారో, ఎక్కడైతే చిన్న చిన్నగా చేశారో వాళ్ళందరికీ కూడా సరిపెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇవన్నీ కూడా అనేక ఈక్వేషన్ ద్వారా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అనేక పర్యాయాలు కూర్చుని ప్రతి ఒక్క సీట్ని కూడా ఇవ్వడం జరిగింది. రేపు రాబోయే సీట్లు కూడా అదే విధంగా ఇవ్వడానికి వాళ్ళందరూ కూడా కూలంకషంగా చర్చ జరుగుతున్నారు. ఎక్కడైనా ప్రతిభ గల అభ్యర్థికి కూడా త్యాగం చేయవలసి వచ్చినప్పుడు, పోయినప్పుడు అతనికి కావాల్సిన ఏదైతే ఉన్నాయో పదవులు అతనికి కూడా ఇవ్వడం జరుగుద్ది. ఎక్కడా కూడా అభద్రతకు ఫీల్ అవ్వద్దు, తప్పనిసరిగా ఎటువంటి కామెంట్ చేయొద్దని చెప్పి వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేసింది. తప్పనిసరిగా అందరూ కూడా కలిసికట్టుగా వైసీపీ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారిని సాగనంపడానికి ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లాగా పనిచేయాలని చెప్పి ఆ సభ ద్వారా చంద్రబాబు నాయుడు గారు, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక సందేశాన్ని ఇచ్చారో ఆ సందేశాన్ని అందరూ కూడా మనం రేపు రాబోయే రోజుల్లో అందరూ కూడా కూటమి అభ్యర్థులను గెలిపించడానికి పాటుపడాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి ఈ కూటమి సభ ఏదైతే విజయం సాధించిందో దానికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది.
లాలీ జనసేన తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి జనసేన తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నాయకత్వం. బడేటి బుచ్చన్న వర్ధిల్లాలి, బడేటి చంటి నాయకత్వం, వర్ధిల్లాలి, బడేటి చంటి నాయకత్వం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.